పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో బుధవారం రోజున మంథని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యార్థి యువత వ్యవస్థాపకుడు కొండెల మారుతి అక్కినేని శత జయంతి పురస్కరించుకుని వంద సంవత్సరాల సాంస్కృతిక సవ్వడి కార్యక్రమాన్ని ఆహ్వాన పత్రికను అందించారు. అనంతరం కొండెల మారుతి మాట్లాడుతూ ఇరవయో తేదీన మంథని ఫ్రెండ్స్ క్లబ్ లో నిర్వహించే తెలుగు సినీ పరిశ్రమ జగత్ ముద్దుబిడ్డ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతిని పరిష్కరి పురస్కరించుకుని వంద సంవత్సరంలో సంస్కృతికి సవ్వడి కార్యక్రమానికి మంథని నియోజకవర్గంలోని సినీ నటుల అభిమానులు, యాక్టర్లు, కవులు, రచయితలు, గాయకులు, నాట్య కళాకారులు, సినీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మంథని విద్యార్థి యువత కొండెల మారుతి కోరారు. ఇరవై రెండవ తేదీ వర్ధిల్లు తెలంగాణ పద్దెనిమిదవ శత జయంతిని పురస్కరించుకుని తెలంగాణ ఉద్యమంలో విరోచితంగా పాల్గొని జైలు కేసుల పాలైన ఉద్యమకారులకు శాల్వాలతో సత్కారాలు చేస్తున్నట్టు వారితో పాటుగా నియోజకవర్గంలోని గాయకులకు, సినీ నటులకు, కళాకారులకు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి పురస్కరించుకుని వారికి అవార్డుతో పాటు సన్మానాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. సమాజానికి మంచి సేవ సహోద్యంతో సినీ పరిశ్రమ అభిమానులు, నటులతో ఒక జాయింట్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరాలు ఏర్పాటు, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ రామడుగు మారుతి, గాయకుడు గాండ్ల బాబు పాల్గొన్నారు.
ఇది ఆదివారం రోజు ఉదయం పది గంటలకు మంథని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ క్లబ్ ఆవరణ లోపల వర్ధిల్లు తెలంగాణ అష్టాదశ పద్దెనిమిదవ వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నాము. ఆ రోజు రెండు వేల పది కన్నా బిఫోర్ జరిగినటువంటి రెండు వేల ఒకటి నుండి ఉద్యమ పోరుబాటలో మంథని ప్రాదేశిక గడ్డ నుండి వర్ధిల్లు తెలంగాణ అంకురార్పణ జరిగి నిరంతరం ప్రతిరోజుగా ఉద్యమ స్వరూపాన్ని ప్రజాబాహుల్యంలో తీసుకుపోవడం జరిగింది. ఆ వినూత్న ప్రక్రియ లోపల మంథని స్థానికంగా ఉన్నటువంటి సబండ వర్గాలు ప్రధానంగా ప్రెస్ క్లబ్బు పాత్రికేయ మిత్రులతో సహా అందరూ మద్దతు ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ రోజు ఉద్యమ పోరుబాటలో మన గడ్డ నుండి ఒక ఉధృతి అయ్యి పలు కేసులలో నిందితులుగా జైలు పాలు కావడం, అదేవిధంగా ఒక అభినివేశం ఆగ్రహ జ్వాల ప్రతిబింబ చేసి తెల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం.
అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు పలు సంవత్సరాలు ఆ రంగంలో ఒక పునాదిని స్థాపించి వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి నూరవ జయంతి సందర్భంగా వారు నటించినటువంటి విప్రనారాయణ, భక్త తుకారాం, తర్వాత మాయాబజార్ లాంటి ఆణిముత్యాలు లాంటి చిత్రాలను ప్రజల నోళ్ళల్లో నానుతున్నాయి. వారి యొక్క శతజయంతి కార్యక్రమానికి విజ్ఞులు, ప్రజ్ఞులు, నియోజకవర్గం వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఇకపోతే ఆదివారం రోజు ఇరవై మూడవ తేదీ జరిగే కార్యక్రమము వర్ధిల్లు తెలంగాణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆనాడు మన కేసులు అయినటువంటి వాళ్ళు కానీ, కేసులు కాకుండా ధర్నాలు, పికెటింగ్లు, హర్తాళ్ళు, రకరకాల సభలు, సమావేశాలు పెట్టినటువంటి వారందరికీ కానీ, ఏ రకంగా తెలంగాణ ఉద్యమానికి సహకరించిన వారికైనా వారందరినీ ఒకచోట చేర్చి వారందరికీ ఒక రకమైన సముచిత రీతిలో చంద్రునికో నూలు పోగు అన్నట్టుగా చిన్న సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా తెలంగాణ ఉద్యమకారులు ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా వచ్చి పాల్గొనవలసిందిగా విద్యార్థి పక్షాన కోరుతున్నాం.
నేను పాటలు గిజలు అంటే అవన్నీ చెప్పాలంటే కథ నీకు.
నువ్వు పాటే పాడు, నువ్వు గాయకుని గాయ గాయకుని కాబట్టి పాట పాడు.
పాట పాడితే సెల్ల పడ్డది, పాట పాడితే సెల్ల పడ్డది.
ఎవరి పని వాళ్ళు చేయాలి కదా.
ఫ్యాన్ వేసుకుందామా ఫ్యాన్?
అమ్మా.